Hi, last time rifle shooting కాంపిటీషన్లో మా పాపకి two gold medals, one silver medal వచ్చిందని వీడియో చేశాను కదా. అదే కాంపిటీషన్లో ప్రైజ్ మనీ కూడా విన్ అయ్యింది. అది తీసుకోవడానికి వైజాగ్ రమ్మంటే వెంటనే బయలుదేరి వచ్చేసాము. ఇలా వైజాగ్ వచ్చిన వెంటనే ఒక కోచ్ పళని ప్రసాదం ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. మేము కూడా పళని వెళ్ళాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. దానికోసం వేరే వీడియో చేస్తాను.
స్టార్ట్ అంటున్నా ఒకసారి
ప్రసాదం తీసుకున్నాము. వెంటనే మాకు తెలిసిన వాళ్ళు వచ్చి లలితా సహస్రనామాలు చదువుకుంటున్నాము. తాంబూలం తీసుకోవడానికి రండి అని పిలిచారు. అక్కడ వీడియోస్ ఫొటోస్ ఏమీ తీసుకోలేదు, కానీ వాళ్ళు ఇచ్చిన తాంబూలం అయితే ఇలా వీడియో తీసాను.
పసుపు,
వారానికి రెండుసార్లు ఇలా వైజాగ్ వస్తూ కాకినాడ వెళ్తూనే ఉన్నాము. ఎవరైనా ఫోన్ చేస్తే మేము కాకినాడలో ఉన్నామో వైజాగ్లో ఉన్నామో కూడా తెలియట్లేదు. మార్నింగ్ కాకినాడ నుంచి బయలుదేరి వస్తే నైట్ టైము బయలుదేరిపోయి వెళ్ళిపోయే వాళ్ళము. కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఇంకొక పెద్ద కాంపిటీషన్ ఉంది. దానికోసం అయితే మా పాప ప్రిపేర్ అవుతుంది. వైజాగ్ వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్గా వర్షం వస్తూనే ఉంది. హనుమాన్ చాలీసా పూజ గురించి చెప్తాను అన్నాను కదా, ఇప్పుడైతే డెఫినెట్గా వీడియో చేయాలి.
స్వీట్ మనం కూడా స్వీట్
ఈ కాంపిటీషన్లో జరిగిన మెడల్స్ గురించి, క్యాష్ ప్రైజ్ గురించి నేను పూజ చేశాను.
సుందర
అవ్వలేదు అంతా అనుకున్నాను, కానీ లాస్ట్ మినిట్లో అంతా అయ్యింది.
సుందరాన్ని
దీనికోసం నేను తొందరలోనే ఒక వీడియో అయితే చేస్తాను. మా పాప ప్రాక్టీస్ చాలా బాగా చేస్తుంది త్వరలో రాబోయే కాంపిటీషన్ కోసం.
అంతేడే.